ఈ పత్రికా సమావేశంలో పాల్గొంటున్న పార్టీ ముఖ్యులందరికీ, ఈనాటి పాత్రికేయ మిత్రుల సమావేశానికి ఇచ్చిన పాత్రికేయులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ఈనాటి ఈ పత్రికా సమావేశం ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న అనేక సంక్షేమ కార్యక్రమాలను ఒక్కొక్కటిగా మరి ప్రభుత్వం ప్రజల ముందుకు తీసుకువెళ్తున్న సమయంలో నిన్న జనగామ నియోజకవర్గంలోని జనగామ మండలం ఎర్రగుంట తండలో గౌరవ మంత్రివర్యులు గారి సమావేశాన్ని శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి అని జనగామకు ఆహ్వానించి గౌరవనీయులు పెద్దలు మా నియోజకవర్గ మన నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ మరి జనగామ గత పది సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అభివృద్ధికి నోచుకోకుండా దూరమై ఉన్నందున ఇప్పుడన్నా కనీసం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే అభివృద్ధి సాధించాలన్న ఉద్దేశంతో మా జనగామ నియోజకవర్గ ఇన్ఛార్జు జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు గౌరవ మంత్రివర్యులు గారిని మరి మా నియోజకవర్గం యొక్క కష్ట సుఖాలను చెప్పుకోవడానికి, ప్రజల యొక్క బాధలను చెప్పుకోవడానికి ఈ నియోజకవర్గానికి తీసుకువస్తున్న సమయంలో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో మరి అల్లర్లు సృష్టించడానికి అభివృద్ధి నిరోధకునిగా ముద్రపడ్డటువంటి బీఆర్ఎస్ నాయకుడు, ఈ ప్రాంతంలో దొంగ ఓట్లతో గెలిచినటువంటి శాసనసభ్యులు పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఒక ప్రణాళికబద్ధంగా ఈ నియోజకవర్గంలో గతంలో పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో తాను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకుల ఓట్లు వేయించుకొని గెలిచిన, మరి ఈ నియోజకవర్గం ముఖం చూడకుండా ఎన్నడూ తప్పించుకుంటూ తిరిగిన పల్లా రాజేశ్వరరెడ్డి గారు గత సంవత్సర కాలంలో శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత కేవలం తన మంది మార్బలానికి మరి మద్యం తాపిచ్చి మరి ప్రభుత్వ కార్యక్రమాలలో అడ్డు తగిలే విధంగా ఒక కోటరీని తయారు చేసుకొని ఈ నియోజకవర్గ అభివృద్ధిని అడ్డుకోవాలనే ప్రయత్నాలు చేస్తున్న సమయంలో తాను వెనుకపోకుండా ప్రతాప్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను మరి మంత్రివర్యుల ద్వారా నియోజకవర్గానికి తీసుకొస్తున్న సమయంలో ప్రజలకు ఓట్లు వేయించుకొని దూరమైనటువంటి ఎమ్మెల్యే తాను మంత్రి గారి ప్రోగ్రాము ఫెయిల్యూర్ చేయాలన్న ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో తన యొక్క ప్రోటోకాల్ను గుర్తించకుండా మంత్రివర్యులు రాకముందుకే సమావేశ ప్రాంగణానికి తన మంది మార్బలంతో రావాల్సిన అవసరం లేదు. మంత్రి గారు వచ్చిన తర్వాత వేదిక మీదకి ఏదైతే జిల్లా మంత్రి గారు, ఇన్ఛార్జి మంత్రి గారు అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చిన తర్వాత జిల్లా కలెక్టర్ గారే ప్రోటోకాల్ ప్రకారం మరి అందరినీ వేదిక మీదకి పిలిచి కార్యక్రమాన్ని నిర్వహించాల్సి ఉంది. అతి మారుమూల ప్రాంతమైనటువంటి గిరిజన గ్రామం, కొత్తగా గ్రామ పంచాయతీగా ఏర్పడ్డ గ్రామానికి గత ఐదు సంవత్సరాల నుండి ఒక గ్రామ పంచాయతీ భవనం కానీ కనీస సౌకర్యాలు కానీ లేకుండా చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు తన యొక్క మంది మార్బలంతో అహట్టాహాసంగా ఏదో తానేదో సాధించిన గొప్ప వ్యక్తిలాగా, తానేదో పెట్టిన కార్యక్రమంలాగా, తానేదో అభివృద్ధి చేస్తున్న కార్యక్రమంలాగా మరి మా ప్రతాప్ రెడ్డి గారు మంత్రి గారిని ఆహ్వానించి పెట్టిన కార్యక్రమంలోకి మరి అనవసరంగా జొరబడి మరి వేదిక వద్దకు వచ్చి తన అనుచరులతో గలాట సృష్టించి పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంక్షేమ పథకాలను అందకుండా చేయాలనే కుట్రతోటి ఇక్కడ పార్టీకి కానీ మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కానీ పేరు రాకుండా చూడాలని, ప్రజలకు అందాల్సిన సంక్షేమ పథకాలను దూరం చేయాలని ప్రయత్నం చేసిన ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. అభివృద్ధి నిరోధకుడైన పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు ఇక నుంచైనా బుద్ధి తెచ్చుకొని ప్రజల కోసం పనిచేయాలనుకుంటే, ప్రజలు నీకు ఓట్లేస్తే ఈ ప్రజల కోసం కష్టపడి మా యొక్క ప్రభుత్వ మంత్రుల దగ్గరికి నువ్వు తిరిగి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. కానీ మంత్రుల ప్రోగ్రాంలను అడ్డుకొని ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిని అడ్డుకుంటే మాత్రం కాంగ్రెస్ పార్టీ ఊరుకోదు. నీకు తీవ్ర నిరసన కార్యక్రమం తెలియజేయాల్సి ఉంటుంది, తగిన బుద్ధి చెప్పాల్సి ఉంటుంది. మేము ఇంకా ఓపిక పడతా ఉన్నాం. నువ్వు చేసే కార్యక్రమాలు ప్రజా అభివృద్ధి నిరోధకంగా ఉన్నాయి కాబట్టి మేము ఇంకా ప్రభుత్వం, మేము అధికారంలో ఉన్నా కూడా మేము ఇంకా ఓపికతో ఉంటున్నాం. మా కార్యకర్తల నాయకుల యొక్క సహనాన్ని పరీక్షించొద్దు. ఇక నుంచి ఏ గ్రామంలోనైనా నువ్వు ఇలా ప్రవర్తిస్తే మాత్రం ఖచ్చితంగా నిన్ను జనగామ పొలిమేరల నుంచి తరిమి కొట్టాల్సిన పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం. ప్రోటోకాల్ను అధిగమించింది నీవు, మరి కార్యక్రమాన్ని ఫెయిల్యూర్ చేసే విధంగా ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందకుండా చేసిన నువ్వు ప్రజలకు తక్షణమే క్షమాపణ చెప్పాలి. నిన్న జరిగిన కార్యక్రమం విషయంలో నేను తొందరపడి సభా వేదిక వద్దకు రావడం జరిగింది. మా పార్టీ కార్యకర్తలు తొందరపడి సమావేశాన్ని మరి అడ్డుకున్నందున మరి మంత్రి గారు రాలేకపోయారు. దీనికి ప్రజలు క్షమించాలని నువ్వు ప్రజాముఖంగా పత్రికాముఖంగా ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
డిమాండ్ చేసింది.
జనగామ ముఖ్య నాయకులు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మీడియా మిత్రులకు కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా. నిన్నటి రోజున రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు పంపిణీ చేసే కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం తరపున నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి జనగామ శాసనసభ్యులు దొంగోట్ల ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు సభావేదిక వద్దకు ఎవరు పిలవక ముందుకే వచ్చేసి మైక్ తీసుకొని స్టేజ్ ఎక్కి ఈ సభా ప్రాంగణాన్ని గందరగోళం వాతావరణాన్ని సృష్టించి, అదేవిధంగా గౌరవ మంత్రి గారి చేత ఈ లబ్ధిదారులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందే విధంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో గందరగోళం సృష్టించడానికి జనగామ నుండి టీఆర్ఎస్ రౌడీలను తీసుకొచ్చి సుమారు ఒక యాభై మందిని సుమారు ఉదయం నుండి వారికి మద్యం తాపిచ్చి కార్యక్రమానికి తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమైన దాడికి ఉసుగొల్పడం జరిగింది. ఈ ఉసుగొల్పితే అక్కడ ఉన్న గ్రామ ప్రజలు తగిన బుద్ధి చెప్పి పల్లా రాజేశ్వర్ రెడ్డి గారిని అక్కడి నుండి ఎల్లగొట్టడం జరిగింది. అనంతరం కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ప్రభుత్వ అధికారులు అందరూ కలిసి మళ్ళా ప్రారంభించడం జరిగింది. ఎర్రకుంట తండాలో ఒక మారుమూల గిరిజన తండాను ప్రభుత్వం ఎంచుకొని అక్కడ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందే విధంగా నిన్న ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సుమారు ఆ గ్రామం నుండి నాలుగు వందల అరవై ఏడు మంది లబ్ధి పొందడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు కానీ, కొత్త రేషన్ కార్డులు, ఆ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా కింద సుమారు నాలుగు వందల అరవై ఏడు మంది లబ్ధి పొందడం జరిగింది. అంత మంచి వాతావరణంలో కావాల్సుకొని డిస్టర్బ్ చేసిన పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు తక్షణమే ఎర్రకుంట తండ ప్రజలకు, యావత్ జనగామ నియోజకవర్గానికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, బీఆర్ఎస్ రౌడీలు చేసిన దాడిలో ఒక విలేకరు, టీవీ నైన్ విలేకరు ఉపేందర్ గారికి కూడా గాయాలు జరగడం జరిగింది. అది మళ్ళీ కాంగ్రెస్ పైన బురద జల్లే క్రమం చేస్తున్న పల్లా రాజేశ్వర్ రెడ్డి గారిని ఇక్కడ ప్రజలు క్షమించారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదేమైనా కూడా జనగామ అభివృద్ధి చెందుతుందంటే మా జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, జనగామ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు ఆర్నిశలు జనగామ నియోజకవర్గం కోసం ప్రయత్నం చేస్తున్నారు. వారి ప్రయత్నంలో మేము అందరం తోడ్పాటు ఉండి ప్రజలకు సంక్షేమ పథకాలు అందే విధంగా మేము పనిచేస్తున్నామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. నిన్న నిన్న దాడికి ఉసుగొల్పిన పల్లా రాజేశ్వరి చుట్టూ ఉన్న వ్యక్తులందరూ జనగామ పట్టణం నుండి వచ్చిన రౌడీలు అని చెప్పేసి సందర్భంగా మీడియా ప్ర మీడియా ముందు చూపించడం జరుగుతుంది. ఈ ఫోటోలు వీడియోలు అయితే మేము క్రియేట్ చేసినవి కాదు. నిన్న వీడియోలు కానీ ఫోటోలు కానీ క్లియర్గా ఇదంతా వీళ్ళంతా జనగామ నుండి వచ్చిన రౌడీలు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదేమైనా కూడా జనగామ నియోజకవర్గ ప్రజలు తొందరలో పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ముందు ముందు కూడా పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు అభివృద్ధికి పాటుపడాలి తప్ప ఇలాంటి కార్యక్రమాలు చేస్తే కనుక ఏ ఒక్క గ్రామంలో కూడా జనగామ నియోజకవర్గ ప్రజలు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఏ ఒక్కరు కూడా మిమ్మల్ని తిరిగ తిరగనీయరని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. దయచేసి గ్రూప్ రాజకీయాలు చేయకుండా, ముఠా రాజకీయాలు చేయకుండా జనగామ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్క నాయకులకు జనగామ ప్రజలకు తెలియజేస్తున్నాం. ఏదేమైనా కూడా ఇలాంటి కార్యక్రమాలు పునరావృతం అయితే మాత్రం సహించేది లేదు. తొందరలో ఇలాంటి వీధి రౌడీల మీద కూడా తొందరలో పోలీస్ కేసులు కూడా జరుగుతాయి. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే ప్రభుత్వ కార్యక్రమాన్ని డిస్టర్బ్ చేసినందుకు ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా పల్లా రాజేశ్వర్ రెడ్డి చుట్టూన్న వాళ్ళంతా బెల్ట్ షాపులు నడిపేవారు. బాగా బెల్ట్ షాపులలో మద్యం సేవించి వచ్చి నిన్న దాడి చేసిరని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మా కాంగ్రెస్ కార్యకర్తల పైన దాడి చేసినందుకు నిరసనగా ఎక్కడ అక్కడ మేము కట్టడి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. దయచేసి ప్రభుత్వ కార్యక్రమాలను ఎవరు అడ్డుకోవద్దని చెప్పేసి మరోమారు బీఆర్ఎస్ నాయకులను హెచ్చరిస్తున్నాం.
ఫోటో వచ్చింది.
నిన్నటి రోజున ఏదైతే ప్రభుత్వ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందో ఆ యొక్క కార్యక్రమానికి గౌరవ రెవెన్యూ మినిస్టర్ జ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రాకముందుకే దొంగోట్ల ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు వేదిక దగ్గరకు వచ్చి మైకు గుంజుకొని మరీ స్టేజ్ ఎక్కి ప్రోటోకాల్ ఉల్లంఘించారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిన్నటి రోజున ఏదైతే జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు లబ్ధిదారులకు ఇవ్వడం జరిగిందో అందులో భాగంగా నిన్న జనగామ నియోజకవర్గం నుండి మా రైతు సోదరులకు అందరికీ ప్రభుత్వ తరపున రైతు భరోసా అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఇందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి జనగామ నియోజకవర్గం తరపున మా పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, సంపూర్ణ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.